గ్రీనరీ కాదు మెయిన్.
మెయిన్ చెట్లన్నీ
Naimisharanyam అండి. Naimisaranyam దర్శనం చేసుకొని, దధీచి గుండు దర్శనం చేసుకొని మేము ఇప్పుడు ఆగ్రా వెళ్తున్నాము.
అలా అలా ద్వాదశ లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు ముందు పూర్తి చేసేయి.
ఎండ ఎక్కువ ఉన్నా చెట్లు మటుకు చాలా పచ్చగా, చాలా అందంగా ఉన్నాయి.
ఎంత ఎండలో కూడా
ఆ, ఎండ చాలా ఎండ ఉంది ఈసారి. సమ్మర్ చాలా చాలా సమ్మర్ లాగా ఉంది ఈ రైనీ సీజన్ కూడా. కానీ చెట్లు మటుకు చాలా పచ్చగా, చాలా అందంగా కనిపిస్తుంది. ఇది మీరు Naimisaranyam వచ్చే ఎంట్రన్స్ లో మీకు ఇది
ఆటోలు ఇవన్నీ ఎలక్ట్రిక్ వెహికల్ కదా, పొల్యూషన్ తక్కువ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, రాధే రాధే.
రాధే రాధే.
Mathura బయలుదేరుతున్నామండి.
జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వెనకాల పాస్ చేయండి. వెనకాల వాళ్ళకి.
ఆ, అలా అలా వాళ్ళ క్లారిటీ. అరే లేరా, నిద్రపోతున్నారు. వీడియో ఒక్క జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై గురుదేవ్ దత్త.
ఒకసారి ఇలా తిప్పండి మా
ఆ, మా వైపు తిప్పు. ఇటు వీడియో మా వైపు తిప్పు. ఒక నిమిషం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రాధే రాధే.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్. రాధే రాధే.
డ్రైవర్ అడగద్దమ్మా.
ఎదుర్కొన్నది కూడా కాదు.
జై శ్రీరామ్.
ఏ బాత్.
ఆఫ్ చేసారా?
జై శ్రీరామ్.